ఫస్ట్ టైం మా జశ్విన్ కళ్ళలో నీళ్లు చూసి సంతోషపడ్డాను. ఎందుకో చెప్తాను, ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈ రోజు మా జశ్విన్కి తెలియకుండా నేను మా ఆయన సైకిల్ షాప్కి వెళ్ళాము. ఇక్కడ మా జశ్విన్ సైజుకు తగ్గ కాళ్ళు అందేటట్టు ఒక సైకిల్ తీసుకున్నాము. ఫస్ట్ మాకు ఈ blue and orange colour cycle చూపించారు. ఈ కలర్ అయితే నాకు నచ్చలేదు, అందుకని వేరే సైకిల్ చూసాము. ఇక్కడ సైకిల్ కలెక్షన్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. ఫైనల్ గా అన్ని చూసి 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 ఫైనల్ గా ఒక్కటి సెలెక్ట్ చేసాము. ఈ సైకిల్ ఇంటికి తీసుకెళ్ళాక మా జశ్విన్ రియాక్షన్ చూడాలి ఎలా ఉంటుందో. ఈ సైకిల్ చూసి మా జశ్విన్ ఎలా రియాక్ట్ అవుతాడా అని చెప్పి నేను మా ఆయన అయితే చాలా ఎగ్జైటింగ్ గా ఉన్నాము. ఎప్పుడైనా కొత్త సైకిల్ తీసుకున్న వెంటనే అలాగే ఇంటికి తీసుకెళ్ళిపోకూడదు. అందులో చిన్నపిల్లల సైకిల్ అయితే 1కి 10 సార్లు చెక్ చేసిన తర్వాతే తీసుకెళ్ళాలి. అందుకని ఈ సైకిల్ కున్న నెట్స్ అన్ని ఒకసారి బాగా టైట్ చేపిస్తున్నాము. చెకింగ్స్ అన్ని అయిపోయాక సైకిల్ తీసుకొని కారులో పెట్టేసుకొని ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. మేము మా జశ్విన్ కోసం ఇలా సైకిల్ కొని తీసుకొస్తున్నామని మా జశ్విన్కి అస్సలు తెలీదు. నార్మల్గా ఇంట్లో ఉన్నాడు. ఇక ఇంటికి వెళ్ళాక మా జశ్విన్ని రూమ్ లో పెట్టేసి నేను మా ఆయన బయటకు వచ్చి సైలెంట్ గా సైకిల్ తీసుకొని లోపలికి వెళ్తున్నాము. మా జశ్విన్ ఈ సైకిల్ చూసి ఎలా రియాక్ట్ అవుతాడా అని చెప్పి నేను మా ఆయన చాలా ఆతృతగా వెయిట్ చేస్తూ ఉన్నాము. ఎంతైనా మన పిల్లల సంతోషమే కదా మన సంతోషం. వాళ్ళు ఆనందంగా ఉంటారంటే వాళ్ళ కోసం ఏదైనా చేయాలనిపిస్తుంది. అదే మన జనరేషన్లో అయితే మనకు ఒక సైకిల్ కావాలంటే మన ఇంట్లో పేరెంట్స్తో పెద్ద యుద్ధమే చేయాలి. కానీ ఇప్పుడు మన పిల్లలకి మనం వాళ్ళు అడగక తలికే అన్నీ తీసిస్తున్నాము. ఈ సైకిల్ తెచ్చి ఇంట్లో పెట్టి మా జశ్విన్ దాన్ని ఎక్కేంత వరకు నాకైతే చాలా డౌట్స్ ఉన్నాయి. మా జశ్విన్కి ఇది నచ్చుతుందో లేదో, కాళ్ళు అందుతాయో లేదో అని చాలా టెన్షన్ పడ్డాను. ఫైనల్ గా ఆ సైకిల్ అయితే తెచ్చి ఇంట్లో హాల్లో పెట్టేసి ఆ సైకిల్ కనిపించకుండా దానిపైన ఒక క్లాత్ అయితే వేసేసాను. ఇక రూమ్ లో ఉన్న మా జశ్విన్ తీసుకొని బయటకు వచ్చాను. మా జశ్విన్ బయటికి తీసుకురాగానే ఫస్ట్ అదే గమనించాడు. ఏందమ్మా ఇది, ఏంది ఏంది అని అడుగుతానే ఉన్నాడు. నేను కూడా నాకేం తెలియనట్టు ఏందో జశ్విన్ నాకు తెలియదు నువ్వే చూడని చెప్పాను. వాడికి దాని దగ్గరకు వెళ్ళి చాలా ఎగ్జైటింగ్ గా దాన్ని ఓపెన్ చేశాడు. ఎలాగో దాన్ని అయితే ఓపెన్ చేసేసాడు. మేమిద్దరం ఎంతగానో ఎదురు చూస్తున్న టైం అయితే రానే వచ్చేసింది. మేమిద్దరం అయితే దాన్ని ఓపెన్ చేసి చూడగానే వాడు బాగా ఎగ్జైట్ అయ్యి హ్యాపీగా ఎగురుతాడేమో అనుకున్నాము. కానీ మా జశ్విన్ అయితే ఆ సైకిల్ చూసి అలాగే పాజ్ అయిపోయి కంట్లో నీళ్ళు వచ్చేసినాయి వాడికి. దాన్ని ఆనంద బాష్పాలు అంటారు. మేమైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా కంటతడి పెట్టుకుంటాడని. మా జశ్విన్కి ఇలా ఆనందంతో కంట్లో నీళ్ళు వస్తుంటే నాకైతే నిజంగానే ఏడుపు వచ్చేసింది. మేమైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు వాడి కంట్లో ఇలా నీళ్ళు వస్తాయని చెప్పి. వాడిని ఇలా చూస్తూ ఉంటే నాకైతే ఒక పక్క బాధ, ఒక పక్క సంతోషం వచ్చింది. మొత్తానికి మా జశ్విన్కి అయితే ఒక మంచి సైకిల్ తీపిచ్చాము. మా జశ్విన్కి అయితే ఈ సైకిల్కి కాళ్ళు కూడా బాగా అందుతున్నాయి. ఇప్పుడైతే మా జశ్విన్ బాగా తొక్కుతున్నాడు కూడా. మా జశ్విన్ సైకిల్ తొక్కడం ఇంత త్వరగా నేర్చుకుంటాడని నేనైతే అస్సలు అనుకోలేదు. ఆ సైకిల్ని అయితే ఒక్క నిమిషం కూడా పక్కనే పెట్టడం లేదు. నైట్ టైమ్స్ కూడా తెచ్చి పక్కనే పెట్టుకుంటున్నాడు. చిన్నప్పుడు మనం కూడా అంతే కదా, ఏదైనా మనకు కొత్త వస్తువులు తీపిస్తే రాత్రి మొగులు మన దగ్గరే పెట్టుకొని ఉంటాము. ఇప్పుడు మా జశ్విన్ చూస్తే నాకైతే అదే గుర్తొస్తుంది.
జశ్విన్ చూడు నానా, ఓ జషు చూడు.
మీ పిల్లలకి మీరు ఏ సర్ప్రైజ్ ఇచ్చారో ఒకసారి కామెంట్ చేయండి. Okay, bye.